హరహర మహాదేవ శంభో శంకర నమశివాయ. జూలై 11 శుక్రవారం 2025 రాశి ఫలాలు ఇప్పుడు చూద్దాం. ఏ రాశికి ఎలా ఉంది, ఏ రాశి ఎలాంటి పరిహారాలు చేస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి అనేది ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా ఫాలో అవ్వండి. ముందుగా మేషరాశి విషయానికి వస్తే మీ హాస్య చతురత ఒకరిని ప్రభావితం చేస్తుంది. ఈ కళను పెంపొందించుకోవాలని మీరు అతడికి జీవితంలో సంతోషం ఒక వస్తువుని పొందటంలో రాదు, కానీ మన లోపల ఉండే భావన అని అర్థం చేస్తారు. కనుక మిమ్మల్ని అనుసరిస్తాడు. మీరు ఈరోజు ధనాన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాలకు ఖర్చు చేస్తారు. దీనివల్ల మీకు మానసిక తృప్తి ఉంటుంది. మీరు 10 మందిలో ఉన్నప్పుడు ఏం మాట్లాడుతున్నారో గమనించుకోండి, లేదంటే మీ ఆవేశాలకు మిమ్మల్ని విమర్శించడం జరుగుతుంది. బహుకాలంగా మిమ్మల్ని వేధిస్తున్న ఒంటరితనం మీ ఆత్మీయులు దొరకడంతో ముగింపు వస్తుంది. ఎంత పని ఒత్తిడి ఉన్నప్పటికీ మీరు ఆఫీసుల్లో ఉత్సాహంగా పనిచేస్తారు. నిర్దేశించిన సమయం కంటే ముందే మీరు మీ యొక్క పనులను పూర్తి చేస్తారు. మీలో కొంతమంది దూర ప్రయాణానికి సిద్ధమవుతారు. బాగా అలసట ఉన్నా కానీ బాగా ప్రశంసలను తెస్తుంది. మీకు ఇంకో విషయం తెలుసా? మీ జీవిత భాగస్వామి నిజమైన ఏంజిల్ అని ఈరోజు మీరు తెలుసుకుంటారు. ఈరోజు వాస్తవాన్ని తెలుసుకోవడం ఖాయం. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం కుటుంబంలో సానుకూల అనుభవాలను మెరుగుపరచుకోవడానికి రావి లేదా మర్రి చెట్టు సమీపంలో 28 చుక్కల ఆవ నూనె పోయండి. ఇలా చేయడం వల్ల ఇంట్లో మీకు అద్భుతంగా ఉంటుంది. లేదా ఇలా చేయలేము అంటే ఇంట్లోనే బురదతో నిండిన ఒక కుండలో ఇలా మీరు ఆవ నూనె 28 చుక్కలు ఇంట్లో ఉన్న చెట్టు దగ్గరే పోసేయండి. ఇలా చేయడం వల్ల మీకు కుటుంబంలో మంచిగా ఉంటుంది. సో ఎలాంటి గొడవలు లేకుండా ఉంటుంది. ఈరోజు ఆరోగ్యం, సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంటుంది. కుటుంబ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక వృషభ రాశి విషయానికి వస్తే కొద్దిపాటి వ్యాయామంతో ఈ రోజు వారి కార్యక్రమాలను మొదలు పెట్టండి. మీ గురించి మీరు హాయిగా అనిపించేలా పాటుపడటానికి ఇదే సరైన సమయం. దీనిని ప్రతిరోజు క్రమం తప్పకుండా ఉండేలాగా చూడండి. అలాగే దానికి కట్టుబడి ఉండేలాగా ప్రయత్నించండి. ఈ రోజు అలాగే ఖాళీగా కూర్చునే బదులు ఏదైనా పనికి వచ్చే పని ఏదైనా చేయడానికి ప్రయత్నించండి. అది మీ సంపదని శక్తివంతంగా ఇంకా మెరుగుపరచడానికి అవకాశం ఉంటుంది. మీరు మరీ ఉదారంగా ఉంటే మీకు బాగా దగ్గరి వారు మీ సాన్నిహిత్యాన్ని అలుసుగా తీసుకుంటారు. మీ ప్రేమికురాలికి ప్రేమ ఒక నది వంటిదని భావిస్తారు. భారీ భూ వ్యవహారాల డీల్ చేసే స్థాయిలో ఉంటారు. అందరినీ ఒక చోట చేర్చి వినోదాత్మక ప్రాజెక్టులలో కలుపుకుంటూ పోతారు. ఈ రోజు ఈ రాశి గల కొంతమంది విద్యార్థులు వారి యొక్క సమయాన్ని టీవీ, కంప్యూటర్ చూడటం ద్వారా వృధా చేస్తారు. మీరు మీ జీవిత భాగస్వామి ఈ రోజు ఒక అద్భుతమైన వార్తను అందుకుంటారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం పేద ప్రజలకు ఇనుప నాళాలు విరాళంగా ఇవ్వండి. ఇలా ఇవ్వటం వల్ల సంతోషం అనేది ఉంటుంది. ఈ రోజు మీకు ఆరోగ్యం, సంపద, కుటుంబం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది.
ఇక మిథున రాశి విషయానికి వస్తే పని ఒత్తిడి, విభేదాలు కొంత ఒత్తిడిని, టెన్షన్ని కలిగిస్తాయి. అవాస్తవమైన ఆర్థిక లావాదేవీలు బిగుసుకుపోకుండా జాగ్రత్తగా ఉండండి. ఒక మత సంబంధమైన ప్రదేశానికి లేదంటే యోగి వంటి వారి దగ్గరకు వెళ్ళడం గ్రహరీత్యా ఉంటుంది. అందువల్ల ప్రశాంతంగా మీ మనసు అనేది ఉంటుంది. ఈ రోజు మీ ప్రియమైన వారు మీ యొక్క అలవాట్ల మీద అసహనాన్ని ప్రదర్శిస్తారు. తద్వారా మీరు కోపం వచ్చే అవకాశం ఉంటుంది. ఈ రోజు మీకున్న నైపుణ్యాలను ప్రదర్శించే అవకాశం ఉంటుంది. మీకు కావలసిన రీతిగా ఏవీ జరగని రోజుల్లో ఇది కూడా ఒకటి. పనిలో అన్ని విషయాలు ఈరోజు సానుకూలంగా కనిపిస్తాయి. రోజంతా మీ మూడ్ చాలా బాగా ఉంటుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం వ్యాపార పని జీవితం కోసం పవిత్రతను పొందేందుకు మీ జేబులో ఆకుపచ్చ రుమాల్ అనేది ఉంచుకోండి. ఈ రోజు మీకు ఆరోగ్యం, సంపద విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంటుంది. ఇక కర్కాటక రాశి విషయానికి వస్తే ఈరోజు విశ్రాంతి తీసుకోండి. మీ అభిరుచుల కోసం పని చేసుకోండి. మీకు ఏది ఇష్టమో వాటినే చేయండి. ఇతరులను మురిపించాలని మరీ ఎక్కువగా దుబారా ఖర్చు పెట్టకండి. కుటుంబ సభ్యుల సరదాతత్వం వలన ఇంట్లో వాతావరణం తేలికవుతుంది. ఈ రోజంతా ప్రేమ సంబంధమైన గుర్తులు ఆక్రమించుకుంటాయి. అత్యవసరంలో తక్షణం స్పందించి సహాయం చేయగలిగిన మీ నేర్పు ప్రశంసలను పొందుతుంది. మీ వస్తువుల గురించి జాగ్రత్తగా ఉండకపోతే అవి పోవడం కానీ దొంగతనం కానీ జరిగే అవకాశం ఉంటుంది. విమెన్ ఫర్ వీనస్ అలాగే మెన్ ఫర్ మార్స్ అనేలాగా అమ్మాయిలు అబ్బాయిలు ఒకరికొకరు ఈరోజు కలిసిమెలిసి పనులు చేసుకుంటారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం మీ కుటుంబం లేదా స్నేహితుల సర్కిల్లో లేని మహిళలను గౌరవం, ప్రేమతో పలకరించండి. ఇలా చేయడం వల్ల మీ ఆర్థిక సహాయం అనేది పెరుగుతుంది. ఈరోజు ఆరోగ్యం, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంటుంది. సంపద విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక సింహరాశి విషయానికి వస్తే సరదా కోసం బయటకు వెళ్లే వారి కోసం సంతోషం, ఆనందం ఉంటుంది. ఆర్థిక లబ్ధిని తెచ్చే కొత్తది, ఎగ్జైటింగ్ పరిస్థితిని అనుభవిస్తారు. బంధువులతో బంధాలను, అనుబంధాలను పునరుద్ధరించుకోవాల్సిన రోజు అవుతుంది. ఈరోజు క్యూపిడ్స్ అంతులేని ప్రేమతో మీ వైపు దూసుకొస్తాయి. మీరు చేయాల్సిందల్లా మీ చుట్టుపక్కల ఏం జరుగుతున్నా వాటి గురించి ఎరుకవుతూ ఉండటమే. కుటుంబం, స్నేహితులకి సమయం కేటాయించలేనంత పని ఒత్తిడి ఇంకా మనసును మబ్బు కమ్మేలా చేస్తుంది. షాపింగ్కు వెళ్ళినప్పుడు దుబారా ఖర్చులు మానండి. మంచి ఆహారం, చక్కని రొమాంటిక్ క్షణాలన్నింటినీ ఈరోజు మీరు రాసి పెట్టుకుంటారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం వృత్తిపరమైన జీవితం మంచి ఫలితం పొందేందుకు మీ కుటుంబం ఆడ సభ్యులకు ఆవు యొక్క వెండి విగ్రహాన్ని దానం చేయండి. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకు అద్భుతంగా ఉంటుంది. ఉద్యోగ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక కన్యారాశి విషయానికి వస్తే మితిమీరి తినటం కానీ అధిక బరువు పొందకుండా చూసుకోండి.
ఆర్థిక పరమైన కోర్టు సంబంధిత వ్యవహారాలు మీకు అనుకూలంగా ఉంటాయి. ఇది మీకు ఆర్థిక లాభాన్ని చేకూరుస్తుంది. కుటుంబంలో మీ దబాయింపు తత్వాన్ని మార్చుకోవడానికి మీకు ఇది హై టైం అనే చెప్పాలి. జీవితంలో గల ఎత్తు పల్లాలను పంచుకోవడానికి వారితో సన్నిహితమైన సహకారాన్ని అందిస్తూ పనిచేయండి. రొమాన్స్కి ఈరోజు అవకాశం లేదు. మీరు ఖచ్చితంగా డెలివరీ చేయాలనుకునే ఏదైనా కూడా అది ప్రామిసెస్ కావచ్చు, ఏదైనా వాగ్దానం అనేది క్లియర్గా చేయండి. ఈ రోజు మీ కుటుంబ సభ్యులు మీ ముందుకు అనేక సమస్యలను తీసుకొస్తారు. కానీ మీరు మీ సొంత ప్రపంచానికే సమయం కేటాయిస్తారు. ఖాళీ సమయంలో మీకు నచ్చినట్టుగా ఉంటారు. ఈ రోజు మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం కాస్త పాడయ్యే అవకాశం ఉంటుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం వినాయకుడికి ధ్రువగడ్డి అంటే గరక లాంటిది మీరు సమర్పించి పూజ చేసుకోండి. ప్రేమ జీవితం బాగుంటుంది. ఈరోజు ఆరోగ్యం, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. సంపద విషయం అయితే బాగానే ఉంది. ఇక తులారాశి విషయానికి వస్తే మీకు బోలెడంత ఎనర్జీ అనేది ఉంటుంది. కానీ పని ఒత్తిడి కారణంగా మీకు చిరాకు ఉంటుంది. రియల్ ఎస్టేట్లో తగినంతగా సొమ్మును మదుపు చేయాలి. ఇంటిలో సమస్య కూడుకుంటుంది. కనుక ఏం మాట్లాడుతున్నారో జాగ్రత్త వహించండి. మీ శ్రీమతికి మీ పొజిషన్ గురించి చెప్పి అర్థం చేసుకోవడానికి, ఒప్పించడానికి చాలా కష్టమవుతుంది. ఉమ్మడి వ్యాపారాలు, భాగస్వాములు వీటికి దూరంగా ఉండండి. ఈ రాశిలో ఉన్న వివాహితులు వారి పనులను పూర్తి చేసుకున్న తర్వాత ఖాళీ సమయంలో టీవీ చూడటం, ఫోన్తో కాలక్షేపం చేస్తారు. మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం క్షీణిస్తూ ఉండటం ఈ రోజు మిమ్మల్ని బాగా కుంగతీసి ఒత్తిడి పాలు చేస్తుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం వ్యాపారంలో అలాగే పని జీవితంలో అడ్డంకులను తొలగించడానికి 4 కాళ్ల మంచంలో 4 వెండి మేకులనేది కొట్టండి. సో ఈ రోజు ఆరోగ్యం, సంపద బాగుంటుంది. కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక వృశ్చిక రాశి విషయానికి వస్తే మీ స్నేహితులు మీకు ఒక ప్రత్యేకమైన వ్యక్తిని, ఎవరైతే మీ ఆలోచన విధానాన్ని ప్రభావితం చేస్తుంటారో అటువంటి వారిని పరిచయం చేస్తారు. మీరు విద్యార్థులైతే, మీరు విదేశాల్లో చదవాలి అనుకునే వాళ్ళైతే మీ ఇంటి ఆర్థిక పరిస్థితులు మిమ్మల్ని ఈ రోజు కొంచెం బాధపడేలా చేస్తాయి. సో సామాజిక కార్యక్రమాల్లో మీకు మంచి పరపతి గల వారితోనూ ప్రముఖులతోనూ పరిచయాలు పెంచుకోవడానికి తగిన అవకాశాలు కల్పిస్తాయి. రొమాన్స్ ఈరోజు మీకు మనసుని, హృదయాన్ని పరిపాలిస్తుంది. పోటీ పరీక్షలకు వెళ్లే వాళ్ళు ప్రశాంతంగా ఉండాలి. పరీక్ష ఈరోజు భగ్నమయ్యే అవకాశం ఉంటుంది. సో మీ పరిశ్రమ, కష్టం రాణింపుకొచ్చే అవకాశం ఉంటుంది. ఈరోజు మీ జీవిత భాగస్వామితో గడపడానికి మీ సమయం ఈరోజు మంచిగా ఉంటుంది. మీ ప్రేమైన వారు పొందిన ప్రేమానురాగాలకు ఉబ్బి తబ్బిపోతారు. ఒకరి పట్ల ఒకరికున్న అద్భుతమైన భావాలను మీరిద్దరూ కూడా ఈరోజు చాలా సన్నిహితంగా కలిసి పంచుకుంటూ ఉంటారు. సో ఇది మీరు ఈరోజు చేయాల్సిన పరిహారం విష్ణు సహస్రనామ పఠనం చేయండి. మీ కుటుంబం అలాగే స్నేహితులతో కలిసి మీరు ఈరోజు ఆరోగ్యంగా అందంగా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే వృత్తిపరమైన జీవితం కూడా పెరుగుతుంది. కాబట్టి విష్ణువుని పూజించండి. విష్ణు సహస్రనామాన్ని పఠించండి. ఈ రోజు మీకు ఆరోగ్యం, సంపద, కుటుంబం అద్భుతంగా ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక ధనుసు రాశి విషయానికి వస్తే మానసిక ప్రశాంతత కోసం ఏదో ఒక దానం లేదా ఉదార సహాయం చేయటంలో పనుల్లో లీనమవ్వండి. మీ డబ్బు సంబంధమైన సమస్య మీ నెత్తి మీదనే తిరుగుతుంది. మీరు డబ్బును అతిగా ఖర్చు చేయడం లేదా ఎక్కడో పెట్టడం జరుగుతుంది. కొన్ని నష్టాలు మీ అశ్రద్ధ వలన వస్తాయి. మీ శ్రీమతితో తగాదా మీకు మానసిక ఆందోళన కలిగిస్తుంది. అనవసరమైన ఒత్తిడి పడవలసిన అవసరం ఏమీ లేదు. మనం మార్చలేని వాటిని పెద్దగా పట్టించుకోకుండా స్వీకరించకుండా ఉండటం అనేది నేర్చుకోవాల్సిన పాఠం. ఈ రోజు మీ ప్రేమ మీరు ఎంత అందమైన పని చేశారో చూపడానికి వికసిస్తుంది. ఆఫీస్లో మీ పని వాతావరణం ఈరోజు చాలా మెరుగ్గా ఉంటుంది. ఒక్కసారి మీ ఫోన్లో మీరు ఇంటర్నెట్ని ఉపయోగించిన తర్వాత మీ సమయాన్ని ఎంత వృధా చేస్తున్నారో తెలుసుకోండి. ఆ తర్వాత మీ తప్పును మీరు తెలుసుకుంటారు. మీ జీవితంలోకెల్లా అత్యుత్తమైన సాయంత్రాన్ని ఈరోజు మీ జీవిత భాగస్వామితో గడుపుతారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం ఆసుపత్రిలో రోగులకు సహాయం చేయండి. సో ఇలా చేయటం వల్ల మీకు ఆర్థిక స్థితి అనేది అభివృద్ధి చెందుతుంది. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ఉద్యోగ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళకు మాత్రం అద్భుతంగా ఉంది. ఇక మకర రాశి విషయానికి వస్తే డ్రైవ్ చేసేటప్పుడు జాగ్రత్తగా మీరు వాహనాన్ని నడపాలి. అనుభవం ఉన్నవారి సలహాలు లేకుండా ఎటువంటి నిర్ణయాలు తీసుకోకండి. ఇలా తీసుకుంటే నష్టాలు వచ్చే అవకాశం ఉంటుంది. పిల్లలు తమ విజయాలతో మిమ్మల్ని గర్వపడేలాగా, తలెత్తుకునేలాగా చేస్తారు. ఈ రోజు మీ ప్రేమ కథ అనుకోని మలుపు తిరుగుతుంది. మీ ప్రియమైన వారు మీతో వివాహానికి సిద్ధపడి మీతో మాట్లాడతారు. మీరు నిర్ణయం తీసుకునే ముందు అన్నీ ఆలోచించి నిర్ణయం తీసుకోవడం చెప్పదగిన సూచన. మీకు కావాలనుకున్న పనులు చేయమని ఇతరులను బలవంత పెట్టడానికి ప్రయత్నించకండి. ఈ రోజు ఖాళీ సమయంలో మీరు నీలి ఆకాశం కింద నడవటం, స్వచ్ఛమైన గాలి పీల్చడం ఇలాంటివి ఇష్టపడతారు. మీరు మానసికంగా ప్రశాంతంగా ఈ రోజు ఉంటారు. ఇది మీకు రోజు మొత్తం ప్రయోజనాన్ని కలిగిస్తుంది. పెళ్లి తాలూకు చక్కని కోణాన్ని అనుభూతి చెందేందుకు ఇది ఒక మంచి రోజు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం మంచి ఆరోగ్యాన్ని కాపాడటానికి శ్వేత జాతీయులకు నలుపు, తెలుపు దుస్తులు అనేది ఇవ్వండి. ఈ రోజు ఆరోగ్యం, ఉద్యోగ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళకైతే కొంచెం పర్వాలేదు, కానీ జాగ్రత్తగా ఉండండి. ఇక కుంభరాశి విషయానికి వస్తే మానసిక స్పష్టత కోసంగా అయోమయం, నిరాశ, నిస్పృహలను దగ్గరకు రానివ్వకండి. అలంకారాలు, నగలపైన మదుపు చేయటం అనేది అవసరం. అభివృద్ధిని, లాభాలను ఇస్తుంది. ఆలస్యంగానైనా మీ వ్యక్తిత్వ జీవితం మీకు పట్టించుకోవాల్సిన పెద్ద విషయమైంది. కానీ ఈరోజు మీరు సామాజిక పనులపై దృష్టి పెడతారు. మిమ్మల్ని సమస్యలతో కలిసిన వారి పట్ల ఉదారత, సహాయం ప్రకటిస్తారు. రొమాన్స్కి ఈరోజు అవకాశమే లేదు. ప్రేమలో మీకు ఇది చాలా అదృష్టం తెచ్చిపెట్టే రోజు అవుతుంది. మీరు చిరకాలంగా ఎదురు చూస్తున్న ఫ్యాంటసీలను నిజం చేయడం ద్వారా మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని ఎంతగానో ఆశ్చర్యపరుస్తారు. ఈరోజు అపరిమితమైన సృజనాత్మకత, కుతూహలం మీకు మరొక లాభదాయకమైన రోజు వైపు నడిపిస్తుంది. ఈరోజు మీరు ఎదుర్కొనే పలు క్లిష్ట పరిస్థితుల్లో మీకు సహాయపడేందుకు మీ జీవిత భాగస్వామి పెద్దగా ఆసక్తి చూపకపోవచ్చు. కాబట్టి నిరాశ చెందకండి. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం అరటి చెట్టును ఆరాధించండి. గురువారాల్లో అరటి చెట్టుకు సమీపంలో నెయ్యి దీపం వెలిగించండి. ఇలా చేయడం వల్ల మీ ప్రేమ జీవితం అనేది సంతృప్తికరంగా ఉంటుంది. ఈరోజు సంపద, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. ఆరోగ్యం, కుటుంబం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళు మాత్రం చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక చివరిగా మీనరాశి విషయానికి వస్తే సొంతంగా మందులు వేసుకోవడం వల్ల మీరు ఎవరిపైన ఆధారపడాలి అనే అవసరం అయితే ఉండదు. ఏ మందైనా తీసుకునేటప్పుడు ఖచ్చితంగా డాక్టర్ని సంప్రదించండి. లేకపోతే అది డ్రగ్స్కి అడిక్ట్ అయ్యి ఎక్కువగా వాడటం వల్ల మీకు ప్రాణానికే ముప్పొచ్చే అవకాశం ఉంటుంది. ఈరోజు విజయం యొక్క సూత్రం అనేది కొత్త ఆలోచనలు, మంచి అనుభవం ఉన్నవారు చెప్పినట్లుంటుంది. కాబట్టి ఎవరేం చెప్తున్నారో తెలుసుకొని దానికి మంచా చెడా అనేది గ్రహించండి. కుటుంబం, స్నేహితులకి సమయం కేటాయించలేనంత పని ఒత్తిడి వల్ల మీరు ఈరోజు కొంచెం నిరాశ చెందే అవకాశం ఉంటుంది. ప్రేమకయ్యే జీవితం బహు హుషారుగా ఈరోజు వైబ్రెంట్గా ఉంటుంది. వ్యాపార భాగస్తులు సహకరిస్తారు. అలాగే మీరు వారితో కలిసి నిలిచిపోయిన పెండింగ్ పనులు పూర్తి చేయడానికి ఈరోజు పనిచేస్తారు. ఈ రాశికి చెందిన వాళ్ళు పెద్దవారు ఖాళీ సమయాల్లో పాత మిత్రులను కలుసుకొని ఆనందంగా గడుపుతారు. ఈ రోజు పని విషయంలో మీ బాస్ మిమ్మల్ని ప్రశంసించే అవకాశం ఉంటుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఆంజనేయ స్వామి దగ్గర పూజించి సింధూరాన్ని మీరు నుదిటిన పెట్టుకోండి. ఈరోజు ఆరోగ్యం, కుటుంబం అస్సలు బాగలేదు. సంపద, ప్రేమ సంబంధిత విషయాలు పర్వాలేదు. ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. సో ఇది ఇవాల్టి జూలై 11 శుక్రవారం 2025 రాశి ఫలాలు. ఇప్పుడు నేను చెప్పిన ప్రతి పరిహారాన్ని పాటించండి. అలాగే కష్టపడి పని చేయండి. ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళండి. అప్పుడే మీరు అనుకున్నవన్నీ జరుగుతాయి. సో ఇప్పుడు నేను చెప్పాను కదా అని ఇంట్లో కూర్చుంటే ఏ పనులు అవ్వవు. మళ్ళీ మీరు కింద వీడియో కింద కామెంట్ చేయకండి. కష్టపడి పని చేయండి. అలాగే మీకు ఈ రాశిలో నేను చెప్పినవి ఉన్నాయి కాబట్టి అవి గమనించుకొని ఏవి చేయాలి ఏవి చేయకూడదు అనేది కూడా గమనించి చేస్తే మీకు మంచి ఫలితాలు అయితే ఉంటాయి. సో తప్పకుండా నేను చెప్పిన పరిహారాలు పాటిస్తూ కష్టపడి పని చేయండి. ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా వీడియో కింద కామెంట్ చేయండి, నివృత్తి చేయడానికే ప్రయత్నిస్తాను. శుభమస్తు. హరహర మహదేవ శంభో శంకర. నమశివాయ.